Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ 4 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి రాత్రి 10:02 వరకు ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి వచ్చింది. అలాగే భరణీ నక్షత్రం రాత్రి 10:34 వరకు ఉంది. మంగళవారం భరణీ నక్షత్రంతో కలిసి వస్తే ముసల యోగం ఉంటుంది. ఈ ముసల యోగం దుఃఖాన్ని కలిగిస్తుంది. అంటే 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ఈ ముసల యోగం వల్ల ఏదో ఒక దుఃఖం కలిగే సూచనలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. ఆంజనేయ స్వామికి పూజ చేసిన సింధూరం బొట్టు పెట్టుకుని వెళ్ళండి. అప్పుడు ముసల యోగం ఉన్న దుఃఖం రాదు, ప్రయాణాలు విజయవంతమవుతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతైన కుజుడు మేషంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు వీటికి సంబంధించిన కొనుగోలు, అమ్మకాలు, వీటికి సంబంధించిన చర్చలు నిర్వహించడానికి ఈరోజు బలం బాగుంది. అంటే రిజిస్ట్రేషన్ కాకుండా భూములు, గృహాలకు సంబంధించినటువంటి కొనుగోలు, అమ్మకాల చర్చలు చేయటానికి ఈరోజు బలం బాగుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించి ముఖ్యమైన చర్చలు చేయటానికి కుజుడి స్వక్షేత్ర స్థితి యోగిస్తుంది. అప్పులు తీర్చడానికి ఈరోజు చాలా బలమైన రోజు. కుజుడి స్వక్షేత్రంలో ఉన్నాడు, బ్రహ్మాండమైన రోజు. మంగళవారం కుజుడి స్వక్షేత్రంలో ఉన్నాడు. మంగళవారానికి అధిపతి అయిన కుజుడి సొంత ఇంట్లో బలంగా ఉన్నప్పుడు అప్పులు తీరిస్తే, అది కూడా కుజహోరలో తీరిస్తే మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరం రాదు. అలాగే సోదరులతో ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి కూడా ఈ కుజుడి స్వక్షేత్ర స్థితి బాగా యోగిస్తుంది. అలాగే భరణీ నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కూడా స్వక్షేత్రంలో వృషభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి సినిమా, టీవీ రంగాల్లో, సంగీత నాట్య రంగాల్లో కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. టెక్స్టైల్, లేడీస్ ఎంపోరియం, బొటిక్ ఇలాంటి వ్యాపారాల్లో కూడా లాభాలు పొందటానికి బలం ఉన్న రోజు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెంచుకోవటానికి చర్చలు చేయడానికి కూడా బలం ఉన్న రోజు. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. భరణీ నక్షత్రం ఉంది కాబట్టి కోర్టు సంబంధమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. లాయర్లు, ప్లీడర్లు వీళ్ళని కలుసుకోవటానికి భరణీ మంచిది. అలాగే వ్యవసాయదారులు పైర్లకు క్రిమినాశన మందులు వేయటానికి భరణీ నక్షత్రం మంచిది. అలాగే ఎదుటి వాళ్ళకు ఒక్కొక్కసారి మాయమాటలు చెప్పాల్సి వస్తుంది, వాళ్ళని నమ్మించాల్సి వస్తుంది. అలా ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పి నమ్మించడానికి కూడా భరణీ నక్షత్రం మంచిది. అలాగే గణిత విద్యలు, జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి భరణీ నక్షత్రం చాలా మంచిది. ఇటుక బట్టీలకు నిప్పంటించడం లాంటి అగ్ని సంబంధమైన పనులు చేయటానికి భరణి మంచిది.
ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళకి చెడు చేసైనా సరే మనం విజయం సాధించాల్సి వస్తుంది. అది మంచి కోసమే చేస్తాం. అలా చెడు చేసైనా సరే విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు భరణి నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు జీవితంలో అభివృద్ధి సాధించడానికి, సక్సెస్ సాధించడానికి ముఖ్యమైనటువంటి డెసిషన్స్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. జీవితంలో మంచి పురోభివృద్ధికి మీరు తీసుకునే అన్ని నిర్ణయాలు చక్కటి సత్ఫలితాలను కలిగింపజేస్తాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం ఎక్కువగా ఉంది. ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు కాబట్టి ఖర్చు నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే దగ్గర బంధువులకి అనారోగ్య సమస్యలు ఏర్పడితే దానివల్ల కొద్దిగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఆ ఆందోళన అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు శారీరక సౌఖ్యం ఉంటుంది. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అనారోగ్యాలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే ప్రతి పనిలో కూడా సుఖము, శాంతి, సంతోషము లభిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా అపకీర్తి వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి అపకీర్తి రాకుండా జాగ్రత్తగా ఉండాలి. మీ మీద నిందలు పడకుండా అప్రమత్తంగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి కలహాలు ఎదుటి వాళ్ళతో ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు చిరునవ్వుతో ఉండటం, మౌనంగా ఉండటం ద్వారా అనవసరమైన కలహాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. సంతానం జీవితంలో ఉత్తమ స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకునే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు గృహ నిర్మాణానికి సంబంధించిన వ్యవహారాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణ పనులు నిలిచిపోవటం ఇలాంటివి సంభవించే సూచనలు ఉన్నాయి. అయినప్పటికీ మనోధైర్యంతో మీ తెలివితేటలతో వాటన్నిటినీ అంతిమంగా అధిగమించగలుగుతారు, సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా ఆస్తి పంపకాలు చేస్తే అవి అనుకూల ఫలితాలను ఇస్తాయి. ప్రాపర్టీస్ పరంగా మంచి లాభం పొందే యోగం ఈరోజు తులారాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు మనోవిచారం ఉంటుంది. దగ్గర వాళ్ళతోనే గొడవలు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ దగ్గర వారితో, మీ మనసుకు బాగా దగ్గరైన వారితో గొడవలు రాకుండా జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు మనోవిచారం లేకుండా ఉత్తమ ఫలితాలు పొందవచ్చు. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులందరూ అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
అలాగే సర్వత్రా విజయం వరిస్తుంది. ఈరోజు ఏ పని ప్రారంభించినా ధనుసు రాశి వాళ్ళు విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా బదిలీలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయం అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా ఉంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే మీరు అనుకున్న పనులన్నింటిలో కూడా విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. కాబట్టి కుంభరాశి వాళ్ళు కొద్ది ప్రయత్నంతోనే మంచి కార్యసిద్ధిని పొందగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు పిత్రార్జిత ధనము అభివృద్ధి చేయటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీ ప్రాపర్టీస్ పెంచుకోవటానికి మీరు చేసే పనులన్నీ కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే మాస శివరాత్రి. మాస శివరాత్రి సందర్భంగా ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రం 21 సార్లు చదువుకుని పని మీద బయటకు వెళితే శివానుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ఓం నమో భగవతే రుద్రాయ. అలాగే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఈరోజు సుబ్రహ్మణ్య మంత్రం కూడా చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఓం పింగళాయ నమః, ఇది 21 సార్లు చదవాలి. కాబట్టి మాస శివరాత్రి సందర్భంగా ఓం నమో భగవతే రుద్రాయ 21 సార్లు చదువుకోండి. కుజుడి స్వక్షేత్ర స్థితి, మంగళవారానికి అధిపతి సొంత ఇంట్లో బలంగా ఉన్న రోజు కాబట్టి, కుజుడికి అధిష్టాన దైవం సుబ్రహ్మణ్యుడు కాబట్టి ఓం పింగళాయ నమః అనే మంత్రం కూడా సుబ్రహ్మణ్య మంత్రం చదువుకుని వెళితే కూడా తిరుగులేని విజయాలు లభిస్తాయి. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో ఎలక్ట్రికల్ పనులు చేసుకోవటానికి మంచిది. Grinder, mixie, gas stove, fridge ఇలాంటివి రిపేర్ చేయించుకోవటానికి కుజహోర మంచిది. వీటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కుజహోర మంచిది. అలాగే కుజహోరలో అప్పులు తీరిస్తే మళ్ళీ అప్పులు చేయాల్సిన అవసరం రాదు. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.